tenali మండలం కంచర్లపాలెం గ్రామంలో ఏడు కోట్ల ఎనభై లక్షల రూపాయల పంచాయతీ నిధులలో పదకొండు గ్రామాల్లో చేపట్టే రోడ్ల అభివృద్ధి కోసం రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ శంకుస్థాపన చేశారు. పదమూడు కిలోమీటర్ల మేర రోడ్ల అభివృద్ధిని చేపట్టడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీల అభివృద్ధి కోసం ఇచ్చిన నిధుల్లో భాగంగా తెనాలికి పది కోట్ల రూపాయలు కేటాయించడం జరిగిందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. మండల గ్రామమైన కంచర్లపాలెం గ్రామంలో రోడ్ల అభివృద్ధికి శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపట్టారు. మంత్రి నాదెండ్ల మాట్లాడుతూ దీనిలో ఏడు కోట్ల ఎనభై లక్షల రూపాయలని తేలప్రోలు వయా కంచర్లపాలెం, అత్తోట, అలాగే గుడివాడ, అంగలకుదురు, సోమసుందరపాలెం, నందివెలుగు, పినపాడు తదితర గ్రామాల్లో గ్రామానికి గ్రామానికి మధ్య కనెక్టివిటీ ఉండే రోడ్లని అభివృద్ధి చేసే లక్ష్యంతో పనులు ప్రారంభించుకోవడం జరిగిందని తెలిపారు. పది సంవత్సరాల క్రితం వేసిన రోడ్లు ఎలాంటి మరమ్మతులకు నోచుకోకపోవడంతో రోడ్లని ఇబ్బందికరంగా మారాయని తెలిపారు. అలాగే ఐతానగర్ నుండి నేలపాడు వెళ్లే రోడ్డు అభివృద్ధికి గత ప్రభుత్వం వేసిన అంచనాల కంటే ఇంకా పెరిగిపోయిందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. మంత్రితో పాటుగా పంచాయతీరాజ్ శాఖ అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు tenali నియోజకవర్గంలో ఏడు కోట్ల ఎనభై లక్షల రూపాయలతోటి పంచాయతీరాజ్ శాఖ నుంచి సుమారు పదకొండు గ్రామాల్లో ఒకేసారి పనులు ప్రారంభించడానికి అధికార యంత్రాంగం, స్థానికంగా ఉన్న ప్రజలు వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రత్యేకంగా కంచర్లపాలెం నుంచి అత్తోటకిను మరియు తేలప్రోలుకు వెళ్ళడానికి చాలా అధ్వానంగా గత పది సంవత్సరాలు కూడా ఈ రోడ్డు, అంటే పది సంవత్సరాల క్రితం మనం రోడ్ వేసాం, అప్పటి నుంచి మళ్ళీ దానికి మరమ్మతులు జరగలేదు. సో పాపం రైతులు కానివ్వండి, ప్రయాణానికి కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే మనకి ఇది ఒక కనెక్టివిటీ రోడ్డుగా మనకుంటే ట్రాఫిక్ నందివెలుగు నుంచి రావాల్సిన అవసరం లేకుండా మనకి ఐతానగర్ ద్వారా కంచర్లపాలెం నుంచి, అత్తోట నుంచి కానివ్వండి, తేలప్రోలు నుంచి కానివ్వండి, అక్కడున్న ప్రజలందరికీ కూడా చక్కటి సౌకర్యం కల్పించగలుగుతాం. అదేవిధంగా గుడివాడ, అంగల్కుదురు, తర్వాత సోమసుందరపాలెం, నందివెలుగు, పినపాడు, నేలపాడు ఈ గ్రామాల్లో కూడా ఈ పంచాయతీరాజ్ శాఖ నుంచి ఈరోజు మొత్తం ఏడు కోట్ల ఎనభై లక్షలు పదమూడు కిలోమీటర్లు పొడవున మనం ఈ రోడ్డు నిర్మాణం చేసుకోబోతున్నాం. రాబోయే రోజుల్లో నేను గతంలో కూడా చెప్పాను, కనీసం డెబ్బై ఐదు నుంచి వంద కోట్ల రూపాయలు మనం రోడ్లకే కేటాయించుకుని మరమ్మతులు చేసుకోవాల్సిన పరిస్థితి.